హలో అండి, welcome to my channel. మీరు కూడా ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తారా? లేక అంతకంటే ముందే స్నానం చేస్తారా? ప్రతి ఒక్కదానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది, శాస్త్రీయ పరంగా కానీ సైంటిఫికల్ రీజన్ కానీ. కొంతమంది 12 గంటలకే స్నానం చేస్తారు, మరికొంతమంది 12 గంటలకు స్నానం చేయడం తప్పు అని అంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ అని చెప్తారు. కానీ ఈరోజు విషయం ఏంటంటే, ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తే ఏమవుతుంది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. అయితే మీరు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి మరియు గరుత్మంతుడికి స్నానం గురించి చెప్పిన రహస్యాన్ని తప్పకుండా వినాలి. స్నానం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, స్నానం చేసేటప్పుడు ఏం మంత్రం పలకాలి, స్నానం చేసే నీటిలో ఏ రోజు ఏం కలపాలి మరియు స్నానం తర్వాత మొదటగా ఏ పని చేయాలి. దీనివల్ల జీవితంలో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది, దుఃఖం, దారిద్ర్యం నశిస్తాయి మరియు సుఖ సమృద్ధి వృద్ధి చెందుతాయి. స్నానం యొక్క అన్ని శుభఫలాలను పొందటానికి సరైన స్నాన విధి ఏమిటి అనేది చూద్దాం. స్నానం అనేది శరీరాన్ని శుభ్రపరచడానికి మాత్రమే చేసే క్రియ కాదు అని విష్ణుమూర్తి చెప్పారు. దీనికి వేల లాభాలు ఉన్నాయి. సరైన పద్ధతిలో స్నానం చేస్తే మనిషి జీవితంలో ఎప్పుడూ రోగిగా ఉండడు, ఎప్పుడూ దుఃఖపడడు మరియు ఎప్పటికీ దరిద్రుడుగా ఉండడు. అయితే ఆలస్యం చేయకుండా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, గరుత్మంతుడికి స్నానం గురించి ఇచ్చిన ముఖ్యమైన జ్ఞానాన్ని ఇప్పుడు మీకు చెబుతాను. ఫ్రెండ్స్, ఒకసారి క్షీరసాగరంలో శేషనాగుపై విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. అదే సమయంలో ఆకాశ మార్గం నుండి వినతపుత్రుడు గరుత్మంతుడు అక్కడికి వచ్చాడు. గరుత్మంతుడు దూరం నుంచి విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని దర్శించుకుని వినయంగా నమస్కరించి దగ్గరకు వచ్చాడు. విష్ణుమూర్తి మందహాసంతో కళ్ళు తెరిచి గరుత్మంతుణ్ణి స్వాగతించాడు. గరుత్మంతుడు చేతులు జోడించి, ఓ ప్రభు నారాయణ, ఓ తల్లి మహాలక్ష్మి, మీకు కోటి కోటి ప్రమాణాలు అని అంటాడు. విష్ణుమూర్తి ప్రేమతో గరుత్మంతుణ్ణి ఇలా అడిగారు, ఓ గరుడా, మీకు స్వాగతం. నీ ముఖంలో అనుమానం కనిపిస్తుంది, నీ నిరాశకు కారణం ఏమిటో చెప్పు అని అడుగుతాడు. గరుత్మంతుడు ఆసక్తిగా ఇలా అంటాడు, ఓ ప్రభు, నేను ఇప్పుడే భూలోకం నుండి తిరిగి వచ్చాను. అక్కడ నేను చాలామంది మనుషులను చూశాను. వారు ప్రతిరోజు స్నానం చేస్తారు, కానీ దుఃఖంతో కష్టాలతో కూడిన జీవితాన్ని గడుపుతున్నారు. వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేస్తారు, అయినా వారి కష్టాలు ఎందుకు తీరడం లేదు? వారి దుఃఖానికి కారణం ఏమిటి? కొద్దిసేపు ఆగి గరుత్మంతుడు మరో సందేహాన్ని వ్యక్తం చేస్తాడు.
ఓ ప్రభు, దయచేసి నాకు స్నానం చేయడానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటో చెప్పండి. మనుషులు ఎప్పుడు ఎలా స్నానం చేయాలి? తర్వాత గరుత్మంతుడు లక్ష్మీదేవి వైపు చూస్తూ ఇలా అన్నాడు. ఓ తల్లి లక్ష్మి, భూలోకంలో చాలామంది స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసి మిమ్మల్ని పూజిస్తారు. కానీ వారి ఇళ్లల్లో మీ నివాసం ఉండదు. వారి జీవితంలో దరిద్రం, అశాంతి కొనసాగుతుంటాయి. ఎందుకు అని అడుగుతాడు గరుత్మంతుడు. కొంచెంసేపు మౌనంగా ఉండి గరుత్మంతుడు నోటి నుండి ఒకదాని తర్వాత ఒకటిగా ప్రశ్నలు విన్న విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వారు. లక్ష్మీదేవి కూడా గరుత్మంతుడి జిజ్ఞాసను చూసి ప్రశంసించే చూపుతో చూసింది. విష్ణుమూర్తి గంభీరంగా ఇలా అన్నారు. ఓ పక్షిరాజా, నీ ప్రశ్నలన్నీ సరైనవే. నువ్వు చాలా ముఖ్యమైన విషయంపై ప్రశ్న వేశావు. స్నానం మానవ జీవితంలో ఒక తప్పనిసరి కర్మ. స్నానం వల్లనే శరీరం, మనస్సు శుభ్రమవుతాయి. మనిషి పూజ, పాఠం వంటి పవిత్ర కర్మలకు యోగ్యుడు అవుతాడు. ప్రతిరోజు స్నానం చేయడం చాలా అవసరం. అయితే సరైన పద్ధతి మరియు సమయాన్ని పాటించకపోతే దాని పూర్తి ఫలితం లభించదు. ఓ గరుడా, నేను అన్ని నీ ప్రశ్నలకు సమాధానమిస్తాను. కానీ నేరుగా సమాధానం చెప్పే ముందు నేను నీకు ఒక పవిత్ర కథ చెబుతాను. ఈ కథను శ్రద్ధగా విను. ఇందులో దాగి ఉన్న జ్ఞానం నీ సందేహాలన్నింటినీ దూరం చేస్తుంది అని అంటాడు. గరుత్మంతుడు ఆసక్తిని చూపుతూ ఇలా అంటాడు. ఓ ప్రభు, మీ నోటి నుండి ఈ కథ వినడం నా అదృష్టం. దయచేసి ఈ కథను చెప్పండి. నేను దీనిని శ్రద్ధగా పూర్తిగా వింటాను అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుత్మంతుడికి ఆ కథను చెప్తారు. నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ కథను వినడం వల్ల అనేక తీర్థాలలో ఒకేసారి స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది అని. అందుకే మీరు ఈ కథను శ్రద్ధగా పూర్తిగా వినాలి. చాలా కాలం క్రితం మధ్యదేశంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక మహాధనవంతుడైన వర్తకుడు నివసించేవాడు. ఆ వర్తకుడి వైభవం చాలా దూరం వరకు వ్యాపించింది. అతని అద్దాల మేడ లాంటి ఇంట్లో ఏ భౌతిక సుఖానికి కొదవలేదు. దేవుడి దయతో అతనికి ముగ్గురు అందమైన కూతుర్లు పుట్టారు. వర్తకుడు తన ముగ్గురు కూతుర్లను ఎంతో అల్లారుముద్దుగా పెంచాడు. వారి ప్రతి కోరికను తీర్చేవాడు. వారికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు మరియు సుఖాలతో కూడిన జీవితం లభించింది. ఆ ముగ్గురు అక్కాచెల్లెల రూపంలో యవ్వనంలో సాటిలేనివారు, చురుకైన స్వభావంతో అందరి మనసులను గెలుచుకునేవారు. కానీ తన పిల్లలకు అపారమైన సుఖం ఇవ్వాలనే ఉత్సాహంలో వర్తకుడు ఒక విషయం మర్చిపోయాడు.
అతను తన కూతుళ్లకు ధర్మం మరియు శాస్త్రాల జ్ఞానాన్ని నేర్పించలేదు. వారి జీవితంలో ఆధ్యాత్మిక మరియు నైతిక అంశాల గురించి తెలియని వారు. ఇలా తెలియకపోవడం చేత ఫలితంగా డబ్బు, వైభవం, సౌందర్యం మరియు సుఖాలు ఉన్నప్పటికీ ఆ కన్యల జీవితం అసంపూర్ణంగా ఉంది. శాస్త్రజ్ఞానం లేకపోవడం వల్ల వారికి మంచి చెడుల మధ్య తేడా అర్థం కాలేదు. మానవుడిని పరిపూర్ణుడిని చేసే జ్ఞానం మరియు సద్గుణాలు వారి వద్ద లేవు. కాలక్రమంలో ఆ ముగ్గురు కన్యలు యవ్వన దశకు చేరుకున్నారు. వర్తకుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ వారికి మంచి వరులతో పెళ్లిళ్ళు చేశాడు. ముగ్గురు పెళ్లిళ్ళు చాలా వైభవంగా నగరంలోని ప్రతిష్టాత్మక మరియు ధనిక కుటుంబాలలో జరిగాయి. మంగళధ్వని మధ్య ముగ్గురు అక్కా చెల్లెళ్ళు డోలీ బయలుదేరింది. బాజా భజంత్రీల మధ్య ముగ్గురు అక్కా చెల్లెళ్ళ డోలు బయలుదేరింది మరియు తమ తమ అత్తగారిళ్లకు రాజభవనాలలో ఆదరణ, ప్రేమతో స్వీకరించబడ్డారు. కొత్త ప్రపంచంలో అడుగుపెట్టిన వెంటనే అత్తామామ, భర్త వారికి ఘనంగా స్వాగతం పలికి ప్రేమతో ఇంటికి లక్ష్మి అని పిలిచారు. కానీ విలాసాలు మరియు నిర్లక్ష్యం కారణంగా వారి వారి కొన్ని అలవాట్లు చెడిపోయాయి. ముగ్గురు కోడళ్ళు ఉదయం ఆలస్యంగా నిద్ర లేచేవారు. సూర్యోదయం అయిన తర్వాత కూడా కప్పుకొని పడుకునేవారు. కానీ వారి కళ్ళు తెరిచే సమయానికి చాలా పొద్దు ఎక్కిపోయేది. వారు బద్ధకంతో ఆలస్యంగా లేచి ఉదయపు స్నానాన్ని నిర్లక్ష్యం చేసేవారు. చాలాసార్లు స్నానం చేయకుండానే వంటగదిలోకి వెళ్ళి భోజనం చేసేవారు. పూజలు ఎప్పుడో ఒకసారి, అది కూడా ఇష్టం లేకుండా చేసేవారు. వారి అత్తగారి ఇంట్లో పెద్దవారు చాలాసార్లు వారిని సరిదిద్దడానికి ప్రయత్నించారు. ఒకరు అత్త ప్రేమగా, అమ్మ, ఉదయం త్వరగా లేచి స్నానం చేయు, స్నానం చేయకుండా ఏమీ తినకు అని చెప్తారు. కానీ ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ అత్త మాటను వినలేదు. నవ్వుతూ మాట దాటివేసి తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ వచ్చారు. బద్ధకం మరియు క్రమశిక్షణ లేకపోవడం వారి స్వభావంలో భాగమైపోయింది. కాలం గడిచిపోయింది మరియు ఆ ఇళ్లల్లో త్వరలోనే అశుభకరమైన మార్పులు కనిపించాయి. ఒకదాని తర్వాత ఒకటిగా వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. కొన్నిసార్లు సరుకు దొంగిలించబడేది, కొన్నిసార్లు పెద్ద పెట్టుబడి మునిగిపోయేది. అప్పు తీసుకున్న వ్యాపారం నిలదొక్కుకోలేకపోయేవారు. పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే ఆ కుటుంబాలు తమ ఆస్తులను ఒక్కొక్కటిగా అమ్ముకోవాల్సి వచ్చింది. రాజభవనాల వైభవాన్ని వదిలి ఇప్పుడు వారు సాధారణ గుడిసెలో ఉండవలసి వచ్చింది. కానీ ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ కష్టమైన జీవితాన్ని భరించడానికి సిద్ధంగా లేరు. గుడిసెలో వారి మనస్సు అస్సలు కుదురుగా లేదు. చివరికి వారు తమ అత్తగారి ఇళ్లను వదిలి తండ్రి ఇంటికి తిరిగి వచ్చేశారు.
అకస్మాత్తుగా ముగ్గురు కూతుళ్లను ద్వారం వద్ద చూసిన వర్తకుడు ఆశ్చర్యపోయాడు. కానీ పిల్లలపై ఉన్న ప్రేమతో చేతులు చాచి వారిని స్వాగతించాడు. తన దుఃఖిత కూతుళ్లను కౌగిలించుకుంటూ ప్రేమతో, ఏమీ పర్లేదు, మీరు సొంత ఇంటికి వచ్చారు అని అంటాడు. కూతుర్లు తిరిగి రావడం వల్ల వర్తకుడికి ఆత్మశాంతి లభించింది. కానీ కొద్దిసేపటికే అతను వారి దినచర్య ఇంకా మారలేదని గమనించాడు. పుట్టింట్లో కూడా వారు ముందులాగే ఆలస్యంగా నిద్రలేచి స్నానం చేయకుండానే వంటగది నుండి భోజనం తీసుకునేవారు. ఇక్కడ తండ్రి తన వైపు వస్తున్న ఆపద గురించి తెలియనివాడు. కొద్ది కాలంలోని వర్తకుడు వ్యాపారంలో కూడా విచిత్రమైన కష్టాలు రాసాగాయి. లావాదేవీలు విఫలమయ్యాయి. మార్కెట్లో అతని విశ్వసనీయత తగ్గింది మరియు డబ్బు నష్టం ప్రారంభమైంది. రోజురోజుకు పరిస్థితి దిగజారుతూ వచ్చింది. ఇది ఎలా జరుగుతుందని వర్తకుడు ఆశ్చర్యపోయాడు. అతని సంపద మొత్తం వ్యాపారంలో నష్టం అయిపోయింది. ఈ అనర్థం ఎందుకు జరుగుతుందో అతనికి అర్థం కావడం లేదు. చివరికి నిరాశ చెంది వర్తకుడు దేవుడిని తలుచుకున్నాడు. రోజువారీ చింతలు అతన్ని విరిచేశాయి. ఒక రాత్రి అతను నక్షత్రాలతో నిండిన ఆకాశం వైపు చూసి, ఓ ప్రభు, ఇది ఎలాంటి ఆపద? నా సంపద అంతా నాశనమవుతుంది. ఏదైనా దారి చూపించు అని అంటాడు. అతని కళ్ళ నుండి కన్నీళ్లు రాసాగాయి. ఈ దుఃఖభరితమైన పిలుపు తర్వాత కొద్దిసేపటికే ఒకరోజు వర్తకుడి ఇంటి ద్వారం వద్ద ఒక దైవిక తేజస్సు గల సాధువు వచ్చాడు. సాధువు వేషంలో ఉన్నది మరెవరో కాదు, స్వయంగా విష్ణుమూర్తి. వర్తకుడి కష్టాన్ని తొలగించడానికి మానవుని రూపంలో వచ్చాడు. సాధువు రూపంలో ఉన్న విష్ణువు శిరస్సుపై జటామకుటం శోభించింది. కళ్ళల్లో కరుణసాగరం కదులాడుతుంది. అతని శరీరం నుండి ఒక దైవిక కాంతి వెలువడుతుంది. వర్తకుడు అతని ద్వారం వద్ద చూడగానే అతని మనసుకు ఒక అద్భుతమైన శాంతి అనుభూతి కలిగింది. వర్తకుడు పరుగున వచ్చి శ్రద్ధగా సాధు మహారాజును లోపలికి ఆహ్వానించాడు. ఆదరంగా వారి పాదాలకు నమస్కరించి ఆసనం ఇచ్చి తాను చేతులు జోడించి వినయంగా ముందు నిలబడ్డాడు. సాధువు ప్రేమతో అతన్ని అభివాదాన్ని స్వీకరించాడు మహావిష్ణువు. వర్తకుడు వెంటనే ఒక రాగి పాత్రలో నీరు తెచ్చి వారి పాదాలను కడిగాడు. ఆ నీటి నుండి వెలువడిన పవిత్రత మొత్తం ఇంట్లో వ్యాపించింది. వర్తకుడు నిండిన మనసుతో, స్వామి, మీరు నా ఇంటికి రావడం నా అదృష్టం. నా జీవితం ధన్యమైపోయింది అని అంటాడు. దివ్యపురుషుడు వర్తకుడు ముఖం మీద ఉన్న విచారాన్ని గమనించి ప్రేమతో నిండిన స్వరంతో ఇలా అడిగాడు, వత్స, నీ ముఖంపై చింతరేఖలు స్పష్టంగా ఉన్నాయి. నీ హృదయంలోని దుఃఖాన్ని నాకు చెప్పు అని అడుగుతాడు. వర్తకుడికి కట్ట తెగినట్టు అయిపోయింది. అతను గొంతు పూడుకొంపోయి తన కథను చెప్తాడు.
స్వామి, ఒకప్పుడు నా ఇల్లు ధనధాన్యాలతో నిండి ఉండేది. ముగ్గురు కూతుళ్లకు ఘనంగా వివాహాలు చేశాను. కానీ వారు అత్తగారింట్లోకి అడుగుపెట్టగానే అక్కడ ఆపద వచ్చింది. వర్తకుడు ఇంకా ఇలా అన్నాడు, వారి భర్తల వ్యాపారం నాశనమైపోయింది. కుటుంబాలు పేదరికంలోకి వచ్చాయి. నా కూతుర్లు దుఃఖపడి పుట్టింటికి తిరిగి వచ్చారు. ఇక్కడ సుఖంగా ఉంటారని అనుకున్నాను. కానీ ప్రభు లీల చూడండి, ఇప్పుడు నా సొంత వ్యాపారంలో కూడా భారీ నష్టం వచ్చింది. అప్పుడు వర్తకుడు తన కూతుళ్లను కూడా దగ్గరికి పిలిచాడు. ముగ్గురు తల వంచుకుని వ్యాకులమైన హృదయంతో సాధువు ముందు నిలబడ్డారు. వర్తకుడు, మహారాజ్, వీళ్ళే నా కూతుర్లు. వీరి అదృష్టం ఎలాంటి విలోమ చక్రంలో పడిందో తెలియడం లేదు అని అంటాడు. సాధువు ధ్యానమగ్నమైన చూపుతో వారి ముగ్గురిని చూశాడు. కొన్ని క్షణాల్లోనే అతని దైవ జ్ఞానంతో అన్ని రహస్యాలు కనిపించాయి. ఆ అక్కా చెల్లెలు చుట్టూ దట్టమైన చీకటితో కూడిన ఒక ప్రతికూల వలయం తిరుగుతుంది. ఆ ప్రతికూల శక్తి వారిని నీడలా వెంబడిస్తుంది. వారు ఎక్కడికి వెళ్తే అక్కడ చీకటి కమ్ముకుంటుంది. సాధువు హృదయం కరుణతో నిండిపోయింది. సాధువు గంభీర స్వరంలో వర్తకుడితో, వత్స, నీ ముగ్గురి కూతుర్ల సొంత అలవాట్లే వారి అదృష్టాన్ని పాడు చేశాయి. వారు బద్ధకంతో కూడిన దినచర్య మరియు అశుభకరమైన ప్రవర్తన కారణంగానే వారి చుట్టూ అదృష్టం పోయి దురదృష్టం చేరింది అని అంటాడు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఆశ్చర్యంతో సాధువును చూస్తున్నారు. సాధువు, వీరు ఉదయం ఆలస్యంగా లేస్తారు. సూర్యుడు ఉదయించిన చాలాసేపటి తర్వాత బద్ధకంతో స్నానం చేస్తారు. లేదా కొన్నిసార్లు స్నానం చేయకుండానే భోజనం చేస్తారు. వారి ఈ అశుభకరమైన ప్రవర్తన వారి చుట్టూ చీకటి కవచాన్ని సృష్టించింది అని చెప్తాడు. సాధువు ఇంకా వివరించాడు, మనిషి పరిశుభ్రత మరియు సమయం గురించి పట్టించుకోకపోతే అతని చుట్టూ ప్రతికూల శక్తులు పొగడబడతాయి. ఈ శక్తుల ప్రభావం వల్లనే వీరు ఎక్కడికి వెళ్తే అక్కడ కష్టాలు, దురదృష్టం వస్తాయి. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు సిగ్గు, పశ్చాత్తాపంతో తల వంచుకొని నిలబడ్డారు. వారికి తమ తప్పు తెలిసి వచ్చింది. వారి కళ్ళల్లో నీళ్లు నిండాయి. మనసులో వారు మన నుండి పెద్ద తప్పు జరిగింది అని అనుకుంటున్నారు. సాధువు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మరియు వర్తకుడి వైపు చూస్తూ ఇలా అంటాడు, ఇప్పుడు నేను మీకు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు చెబుతున్నాను. మీరందరూ శ్రద్ధగా వినండి మరియు ప్రతిరోజు వీటిని పాటించండి. ఇదే మీ సమస్యలకు పరిష్కారం. అప్పుడు సాధు మహారాజా శాస్త్రాలను వర్ణిస్తూ వివరించారు. స్నానాలు చాలా రకాలు. ముఖ్యంగా 4 రకాల శుభ స్నానాలు చెప్పబడ్డాయి. బ్రహ్మ స్నానం, దేవ స్నానం, ఋషి స్నానం మరియు మానవ స్నానం. వీటితో పాటు ఐదవ రకం దానవ స్నానం కూడా ఉంటుంది. కానీ అది త్యజించదగినది కాదు మరియు అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అతని వివరించడం మొదలుపెట్టాడు. బ్రహ్మ స్నానం అంటే బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానం అత్యంత శ్రేష్టమైనది అని పరిగణించబడుతుంది అని చెప్తాడు. బ్రహ్మ ముహూర్తం అంటే రాత్రి చివరి ప్రహరం, సూర్యోదయం నుండి సుమారు 1.5 నుండి 2 గంటల ముందర సమయం. ఆ సమయంలో చుట్టూ సృష్టి ఒక అలౌకిక శాంతిలో ఉంటుంది. సాధువు వాణి మారుమోగింది. ఆ సమయంలో వాతావరణంలో ఒక అద్భుతమైన మరియు అద్భుతమైన శక్తి వ్యాపించి ఉంటుంది. దీనిని దేవతల సమయం అని కూడా అంటారు. ఇదే సమయంలో దేవుణ్ణి తలుచుకుంటూ స్నానం చేయడం బ్రహ్మ స్నానం అని అంటారు. ఈ స్నానం మనిషికి అత్యంత పుణ్యకరమైనది. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఆ తర్వాత ఉదయిస్తున్న సూర్యదేవుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల జీవితంలో సుఖం, సమృద్ధి మరియు శాంతి లభిస్తాయి. ఆ నీటిలోని ప్రతి బిందువు శరీరం మరియు మనసును తాజాదనం మరియు సానుకూల శక్తితో నింపుతుంది. ఈ విధంగా స్నానం చేయడం వల్ల మనిషి రోగాల నుండి దూరంగా ఉంటాడు మరియు అతని శరీరం ఆరోగ్యంగా మరియు నిరోగంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. రెండవది దేవస్నానం. ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్య చేసే స్నానం దేవస్నానం అని అంటారు. ఈ సమయంలో అన్ని పవిత్ర నదులైన గంగా, యమునా మొదలైన వాటిని స్మరిస్తూ నీటిలో మునగాలి అని వివరించాడు. ఈ సమయంలో చేసే స్నానం మానవుడి శరీరంలో సానుకూల శక్తి ప్రసారమవుతుంది. నీటి ప్రతి స్పర్శతో శరీరం యొక్క ప్రతికూలతలు కడిగివేయబడతాయి. శరీరం మాత్రమే కాదు, మనస్సు కూడా శుభ్రంగా, పవిత్రంగా మారుతుంది. దేవస్నానం పాటించే వారి జీవితంలో ధన సంపద వృద్ధి చెందుతాయి. అతనికి అన్ని భౌతిక సుఖాలు లభిస్తాయి మరియు అతని ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇకపోతే మూడవ రకం గురించి వివరించారు, ఋషి స్నానం. ఉదయం తెల్లవారుజామున ఆకాశంలో కొన్ని నక్షత్రాలు ఇంకా మెరుస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో చేసే స్నానంను ఋషి స్నానం అని అంటారు. ఇది కూడా ఒక శ్రేష్టమైన స్నానం. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల చింతలు మరియు రుగ్మతలు నీటితో కలిసిపోతాయి మరియు మనసు నిర్మలంగా మారుతుంది అని చెప్తాడు. ఇంకా నాలుగవ స్నానం వచ్చి మానవ స్నానం. ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్య, అంటే సూర్యోదయ సమయంలో లేదా ఆ తర్వాత వెంటనే చేసే స్నానంను మానవ స్నానం అని అంటారు. ఈ స్నానం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల శరీరం రోజంతా తాజాదనం, చురుకుదనం, సానుకూల శక్తితో నిండి ఉంటుంది. ఈ శక్తి మనిషికి ప్రతి పనిని ఉత్సాహంతో చేయడానికి ప్రేరణ ఇస్తుంది. సాధువు స్వరంలో ఇప్పుడు గంభీరత పెరిగింది. అయితే సూర్యుడు ఉదయించిన 2 ప్రహరాల తర్వాత కూడా స్నానం చేయని వారు స్నానం దానవ స్నానం కిందకు వస్తుంది.
అని అతను హెచ్చరించాడు. ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం అనుచితం మరియు అశుభం. ఆ సమయంలో వాతావరణంలో దైవిక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో స్నానం చేసే మనిషి శరీరంలో, మనస్సులో ఉత్సాహం, శక్తి లేకపోవడం ఉంటుంది. సాధువు స్పష్టమైన మాటల్లో, ఎవరైతే సూర్యోదయం తర్వాత చాలాసేపటి వరకు బద్ధకంతో పడుకుని ఉండి ఆలస్యంగా స్నానం చేస్తారో వారు రోజంతా అలసట, కోపం, ద్వేషం మరియు చిరాకుతో చుట్టుముట్టబడి ఉంటారు. బద్ధకం మరియు అశుద్ధత కారణంగా వారి శరీరంలో ప్రతికూల శక్తులు చేరుతాయి మరియు వారి దురదృష్టం వారిని వెంబడిస్తుంది అని అంటాడు. సాధువు వర్తకుడి వైపు చూస్తూ, నీ ముగ్గురు కూతుర్లను ఉదయం సరైన సమయానికి స్నానం చేసేవారు కాదు, సరైన స్నానం చేయలేదు. సూర్యోదయం తర్వాత చాలా సేపటి వరకు పడుకునేవారు. ఈ కారణంగానే వారి అత్తగారింటి సంపదంతా నాశనమైపోయింది. ఇప్పుడు వీరి వల్లనే నీ ఇంటి లక్ష్మి కూడా అలిగింది అని అంటాడు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ తప్పు తెలుసుకుని తన తప్పుడు ప్రవర్తనకు అసలు కారణం ఇప్పుడు అర్థమైంది. వారు ఏడుస్తూ సాధువు కాళ్ళపై పడతారు. మహారాజా, మా నుండి తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించండి, మాకు సరైన మార్గం చూపించండి అని అడుగుతారు. సాధువు గంభీర స్వరంలో, ఇప్పుడు నేను మీకు స్నానం చేసేటప్పుడు పలకవలసిన అత్యంత ముఖ్యమైన మంత్రాన్ని చెబుతాను. దీనిని శ్రద్ధగా వినండి, గుర్తుంచుకోండి. ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేస్తారో వారి అన్ని పాపాలు పోయి అదే క్షణం వారికి సకల మనశ్శాంతి కలుగుతుంది అని అంటాడు. వారి దురదృష్టం తొలగిపోతుంది మరియు వారికి అపారమైన సుఖ సమృద్ధి లభిస్తుంది అని అంటాడు. అప్పుడు సాధువు మంత్రం చెప్పడం ప్రారంభిస్తాడు. గంగే చ యమునే చ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు. సాధువు మంత్రం యొక్క అర్థాన్ని చెబుతూ, దీని భావం ఏమిటంటే, ఓ పవిత్ర నదులైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు మరియు కావేరి, మీరంతా ఈ స్నానపు నీటిలో వచ్చి చేరండి అని అన్నాడు. సాధువు నవ్వుతూ, ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేయడం వల్ల మనిషి అన్ని తీర్థాలలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది, అన్ని పాపాలు కడిగివేయబడతాయి మరియు అదృష్టం ఉదయిస్తుంది అని చెప్తాడు. విష్ణుమూర్తి రూపంలో ఉన్న ఆ సాధువు స్నానం యొక్క ప్రాముఖ్యతను ఈ కథ ద్వారా మరియు అన్ని పద్ధతులను వివరించి వర్తకుడికి మరియు అతని కూతుళ్లకు మార్గం చూపిస్తాడు. ముగ్గురు అక్కా చెల్లెల కళ్ళల్లో కృతజ్ఞత కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. వారికి తమ తప్పు స్పష్టంగా అర్థమైంది. ముగ్గురు చేతులు జోడించి సాధువుకు నమస్కరించి, మహారాజా, మీరు మా కళ్ళు తెరిపించారు. ఇప్పుడు మేము జీవితాంతం మీరు చెప్పిన మార్గాన్ని పాటిస్తాము అని అంటారు కృతజ్ఞతతో.
వర్తకుడు కూడా నమస్కరించి సాధువుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాడు. సాధువు రూపంలో వచ్చిన ఈ ప్రభువు సంతోషించి ముగ్గురిని ఆశీర్వదిస్తారు. సదా సుఖంగా ఉండండి, మీ ఇంట్లో పవిత్ర మరియు లక్ష్మీ నివాసం ఎల్లప్పుడూ ఉంటుంది అని అంటారు. వర్తకుడు మళ్ళీ వారి పాదాలను తాకాడు. క్షణంలోనే ఆ దివ్య సాధువు కళ్ళ నుండి మాయమయ్యారు. స్వయంగా నారాయణుడు వారికి సహాయానికి వచ్చారు అని వర్తకుడు అర్థం చేసుకున్నాడు. దీని తర్వాత ముగ్గురు కూతుళ్ళు తమ తమ అత్తగారి ఇళ్లకు తిరిగి వెళ్ళిపోయారు. ఈసారి వారు కొత్త సంకల్పంతో వెళ్ళారు. వారు ప్రభువు చెప్పిన స్నాన నియమాలను కఠినంగా పాటించడం ప్రారంభించారు. ఇప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే వారి కళ్ళు తెరుచుకునేవి. నిద్రను వదిలి వెంటనే పవిత్ర నదులను స్మరిస్తూ స్నానం చేసేవారు. స్నానం తర్వాత ఉదయిస్తున్న సూర్యుడికి రాగి పాత్రలో నీరు నింపి అర్ఘ్యం ఇచ్చేవారు మరియు శ్రద్ధగా దేవుణ్ణి స్మరించేవారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేయడం వల్ల వారి శరీరం మరియు మనసు పవిత్రమయ్యాయి. వారిని అనుసరించిన ఆ నల్ల నీడ నెమ్మదిగా పూర్తిగా మాయమైపోయింది. ఇళ్లలో వాతావరణం మళ్ళీ ప్రశాంతంగా, సానుకూలంగా మారింది. నెమ్మదిగా వారి భర్తల వ్యాపారం మళ్ళీ కోలుకోవడం ప్రారంభించింది. నిరంతరంగా నష్టాలు వచ్చిన ఒప్పందాలు ఇప్పుడు లాభాలు ఇవ్వసాగాయి. ఇంట్లో డబ్బు వృద్ధికి తిరిగి వచ్చింది మరియు కోల్పోయిన వైభవం తిరిగి లభించింది. ఎప్పుడైతే గుడిసెలు చీకటి మరియు విచారానికి అడ్డంగా మారాయో అక్కడ ఇప్పుడు దీపం యొక్క జ్యోతి మళ్ళీ వెలిగింది. కుటుంబాలలో సంతోషం తిరిగి వచ్చింది. ఇంటిలోని పెద్దలు, ఇంటి లక్ష్మి ఇప్పుడు సంతోషంగా మళ్ళీ తిరిగి వచ్చింది అని అంటారు. విష్ణుమూర్తి ఈ కథ చెప్పి మౌనంగా ఉంటారు. క్షీరసాగరంలో మళ్ళీ అదే శాంతి వ్యాపించింది. గరుత్మంతుడు మంత్రముగ్ధులై ఇవన్నీ వింటూ ఉంటారు. ఇప్పుడు అతనికి తన అన్ని ప్రశ్నలకు సమాధానం లభించింది. లక్ష్మీదేవి మృదువైన స్వరంలో, ఎక్కడ బద్ధకం, మురికి మరియు అశుభ్రత ఉంటాయో అక్కడ నా నివాసం ఉండదు. ఏ స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసినా సమయానికి పాటించకపోతే లేదా పూర్తిగా విధిని అనుసరించకపోయినా అక్కడ కూడా సమృద్ధి నిలబడ అని చెప్తుంది. గరుత్మంతుడు హర్షంతో మరియు వినయంతో విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవికి నమస్కరించాడు. అతను బిగ్గరగా, జై శ్రీహరి విష్ణు, జై మహాలక్ష్మి, మీ దయ వల్ల ఈరోజు నా మనసు కాంతితో నిండిపోయింది అని అంటాడు. కాబట్టి మనం కూడా బద్ధకాన్ని వదిలి ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. అప్పుడు దేవుడు ఆరాధన మరియు స్మరణ వల్ల మన జీవితం ఎల్లప్పుడూ పవిత్రత, సానుకూల శక్తి మరియు లక్ష్మీదేవి కృప ఉంటాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ కథ చివరి వరకు చూసినందుకు thanks. ముందుగా ఈ వీడియోను చివరి వరకు చూసిన వాళ్ళు జై శ్రీకృష్ణ, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనే కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. Thanks for watching.